నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం దొండపాటి కృష్ణ గారు రచించిన నూట పదకొండు అనే ఒక కథను విందామండి. ఒక కథలోకి వెళ్ళిపోతున్నానండి. నెక్లెస్ రోడ్డు మీదుగా ప్రయాణం చేస్తున్నాను. సిగ్నల్ పడితే కారు ఆపాను. సార్, మీరు ఊహించినట్లే వాళ్ళు మనకన్నా తక్కువకే టెండర్ వేశారు. మనమే తక్కువ అనుకుంటే మనకన్నా తక్కువగా ఎలా వేశారు సార్? మేనేజర్ ఫోన్లో అడుగుతున్నాడు. అది తర్వాత మాట్లాడదాం, మీరు మన ఆర్కిటెక్చర్ the Chanakya దగ్గరికి వెళ్ళి డిజైన్స్ చెక్ చేయండి చెప్పి ఫోన్ పెట్టేశాను. బుర్ర హీటెక్కింది. విండో గ్లాస్ దించాను. హుస్సేన్ సాగర్ జలాలపై నృత్యం చేస్తున్న చల్లని గాలి అటుగా వచ్చి మొహాన్ని తాకింది. నేనున్న చోటు నుంచి నూట ఇరవై డిగ్రీల కోణంలో కొలువై ఉన్న బుద్ధుని విగ్రహం వైపు దృష్టి సారించాను. లుంబినీ పార్క్ లుంబినీ పార్కుకు ఎన్నోసార్లు వెళ్ళాను, కానీ ఎప్పుడూ బోటు ఎక్కి తిరగలేదు. బుద్ధుడిని దగ్గరగా చూడాలనే కోరుకుంది, కానీ నీళ్ల మీద బోటులో ప్రయాణం అంటే చచ్చేంత భయం. పిల్లలు ఎన్నోసార్లు ఎంతోసేపు కనీసం తామైనా బోటు ప్రయాణం చేస్తామని, బుద్ధుడిని దగ్గరగా చూసొస్తామని బతిమిలాడారు. ససేమరా ఒప్పుకోలేదు. ఎందుకో ఆ భయం పోవట్లేదు. బుద్ధుడిని చూస్తుంటే అదే గుర్తుకొస్తుందని తల తిప్పాను. తొంభై డిగ్రీల కోణంలో ఫుట్పాత్ మీద కూర్చున్న ఒక అతనిపై దృష్టి పడింది. అతను చిలక జోస్యం చెప్తున్నాడు. మెళకువలు నేర్చుకున్న రామచిలక అతను ఎలా చెప్తే అలా నడుచుకుంటోంది. నాకు మాత్రం రామచిలకను చూసిన ప్రతిసారి బాల్యంలో జరిగిన ఒక సంఘటన జ్ఞాపకం వస్తుంది. ప్రాథమిక పాఠశాలలో చదువుకునేటప్పుడు పాఠశాలకు ఎదురుగా ఉన్న రంగయ్య గారి స్థలంలో పెద్ద చింత చెట్టు ఉండేది. దాని నీడలో ఆయన గేదెల్ని కట్టేసేవాడు. ఆ చెట్టు వయసు నలభై సంవత్సరాలు ఉంటుందని నాన్న చెప్పారు. చాలా పెద్ద చెట్టు కావడంతో దాని కొమ్మలు కిందకు అందవు. రాలిన చింతకాయలనే రంగయ్య గారు ఏరుకోనిస్తారు. ఎవరైనా కర్రలతో రాళ్లతో చెట్టును కొట్టడం ఆయన చూస్తే వాళ్ళకు మూడింది. వంద అడుగుల దూరంలో ఉన్న దేన్నైనా గురి చూసి కొట్టగలను. ఏ రాత్రిపూట రాలిన చింతకాయలను ఏరుకోవడం అంటే ఇష్టం ఉండేది కాదు. రంగయ్య గారు లేనప్పుడు శబ్దం రాకుండా ఒక గులకరాయితో ఒకే దెబ్బకు చింతకాయలు కొట్టేవాడిని. స్నేహితులు నాలుగైదు దెబ్బలు కొడితే తప్ప కాయలు రాలేవు కాదు. పైగా వాళ్ళు కొట్టినప్పుడు చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటున్న రామచిలుకలు భయంతో అరుస్తూ ఎగిరిపోయేవి. బాగా శబ్దం వచ్చేది. అది విని పాలేరు అరుచుకుంటూ వచ్చేవాడు. అందుకే ఒకరోజు, ఒరే కిట్టు, మాకు కూడా నువ్వో కొట్టువురా చింతకాయలు, నన్నే కొట్టమని స్నేహితులు అడిగారు. ఎందుకు బాబు, ఆ పాలేరుకు నన్ను పట్టిద్దామనా? నేను కొట్టను, మీరే పట్టు కొట్టుకోండి అని ఒప్పుకోలేదు నేను. మా స్కూల్ పైకప్పు రేకు మీద రెండు రామచిలుకలు నివాసం ఉండేవి. కాసేపు గూట్లో, మరి కాసేపు చిన్న చెట్టు మీద ఊసులు చెప్పుకునేవి. చిలుకల రంగు చెట్టు రంగులో కలిసిపోవడంతో అవి చెట్టు మీద ఎక్కడ కూర్చునేవో కనిపించేది కాదు. ఒక్కోసారి చింతకాయల కోసం మేము వేసే రాళ్లు రామచిలుకలున్న చోటికి వెళ్ళి తగిలేవి.
అవి రెక్కలు విప్పుకుంటూ గూటి దగ్గరికి చేరేవి. పచ్చటి రంగులో ఎర్రటి ముక్కుతో ఉండే ఆ రామచిలుకలను చూస్తే ముచ్చటేసేది. ఒక పక్షికి మెడ చుట్టూ గులాబీ రంగుతో రింగులాగా ఉండడం కనిపించింది. అమ్మ, రామచిలుక ఆ రింగు ఎవరు తొడుగారమ్మా అని ఒకరోజు అమ్మని అడిగాను. నా తెలియనితనానికి ఆమె నవ్వుతూ, రింగు ఎవరు తొడగరు నాన్న, అలా రింగు ఉందంటే అది మగ రామచిలుక అని చెప్పింది. రింగు లేనిది ఆడ రామచిలుక అని అర్థం చేసుకున్నాను. రామచిలుకలను చేత్తో పట్టుకుని దగ్గరగా చూడాలని ఎంతో ఉబలాట పడేవాడిని. ఇంట్లో ఉన్న కోళ్లను పట్టుకుంటేనే ఊపు వీపు వాచిపోయేది. అలాంటిది రామచిలుకను పట్టుకుంటే ఇంకేమన్నా ఉందా? పసి మనసును కోతి మనసు అని ఊరికే అనరు. ఎవరైనా పక్షిని పట్టుకొని రెక్కలను అటు ఇటు తిప్పి చూసి రెండు వైపులా ఉండే కళ్లను పరీక్షించాలనిపించేది. ఇంటి చివరిలో ఒక పిచ్చుక గూడు కట్టుకుంది. దాన్ని పట్టుకోవడానికి పథకం వేశాను. ఒకరోజు చీకటి తొలగక ముందే నిద్రలేచాను. నీళ్లు కాచుకునే బిందె తెచ్చుకున్నా. శబ్దం రానీయకుండా పిచ్చుక గూటి దగ్గరికి వెళ్ళాను. అంతే నిశ్శబ్దంగా బిందెను గూటికి అడ్డుగా పెట్టాను. తాటాకుల శబ్దానికి భయపడిన పిచ్చుకలు రెండు బయటకొస్తూ బిందెలో దూరాయి. వెంటనే చేతులు అడ్డంగా పెట్టాను. బయటకు వెళ్లే దారి లేక ఇరుక్కుపోయాయి. మెల్లగా ఒక చేతిని తీసి లోపలికి పెట్టాను. ముక్కుతో కాలి గోరుతో గీరింది పిచ్చుక. బాధతో బిందెను వదిలేశాను. అవి బయటికి వెళ్ళిపోయాయి. చాలా దిగులు పడ్డాను. తర్వాత రోజు పట్టుకుందామనుకుంటే పిచ్చుకలు ఆ గూటిని ఖాళీ చేశాయి. మనసు ఆధీనంలో లేదు. ఏహే, వీడు పిచ్చుకనే పట్టుకులో పోయాడు, రామచిలుకనేం పట్టుకుంటాడు అని స్నేహితులు ఏళన చేశారు. వాళ్ళకి చింతకాయలు కొట్టివ్వలేదనే కక్ష ఉంది. పిచ్చుక దొరికినట్లే దొరికి వెళ్ళిపోయిన విషయం తెలిసి ఎగతాళిగా మాట్లాడారు. ఉక్రోషం వచ్చింది. పట్టుదల పెరిగింది. ఆ రోజు పాఠశాలకు సెలవు. సరాసరి అక్కడికి వెళ్ళాను. పైకి చూశాను. రెండు ఉండాల్సిన చోటే ఒక రామచిలుక ఉంది. ఇంకొకటి చింత చెట్టు మీద ఉండి ఉండొచ్చు. ఇదే సరైన సమయమని చేతిలోకి గులకరాయిని తీసుకున్నాను. ఎడమ కన్ను మూసి కుడి కన్నుతో దూరం ఎంతుందో అంచనా వేశాను. చింతకాయను కొడుతున్నట్లే భావిస్తూ కదలకుండా నిమిషం పాటు గురిపెట్టాను. మధ్యలో అటువైపు ఎవరన్నా వస్తున్నారేమోనని చూశాను. ఎవరూ రావడం లేదని నిర్ధారణ కాగానే గులకరాయితో రామచిలకేసి కొట్టాను. అది సరాసరి ఆదమర్చి ఉన్న రామచిలుక తలకు బలంగా తగిలింది. క్షణాల్లో రామచిలుక నేలకూలింది. పట్టుకుందామని దాని దగ్గరికి వెళ్ళాను. రక్తం మడుగులో రామచిలుక. ఒక్కసారి గుండె జల్లుమంది. కాళ్ళు వణికాయి. కళ్ళు అదిరాయి. గుండె వేగాన్ని ఆపలేకపోయాను. చుట్టూ చూస్తే ఎవరూ కనిపించలేదు. భయం వేసింది. ఏడుపొచ్చింది. రామచిలుకను చేతిలోకి తీసుకున్నాను. రక్తం వేడిగా తగిలింది. నా ఒళ్ళు చల్లబడినట్లయింది. చింత చెట్టు మీదన్న రామచిలుకకు సందేశం అందిందేమో అక్కడికొచ్చింది. నా చేతిలో ఉన్న సహచరిని చూసి బోరున విలపించింది. కోపంతో నా మీదకు దూకింది. దాని అరుపులు భయానకంగా ఉన్నాయి. చనిపోయిన రామచిలుకను అక్కడ వదిలేసి కొంత దూరం పరిగెత్తాను. వెనక్కి తిరిగి చూస్తే మగరామచిలుక చచ్చిపోయిన దాన్ని లేవడానికి లేపడానికి పొడుస్తోంది. నా కళ్ళంటా నీళ్లు బొటబొటా రాలాయి.
జీవితంలో ఏ ప్రాణికి సరదాకైనా హాని తలపెట్టకూడదని, వీలు చేసుకునైనా సాయం చేయాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నాను. ఎప్పుడు ఏ పక్షం చూసినా మొదట ఆ సంఘటనే గుర్తుకొచ్చి తర్వాత నా కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. వెనుకున్న కార్ల శబ్దానికి మెలకువలోకి వచ్చాను. గ్రీన్ సిగ్నల్ పడింది. గ్రీ సిగ్నల్ దాటిన యాభై మీటర్ల కారును ఆపి పార్కింగ్ చేశాను. నేరుగా చిలక జోస్యం చెప్తున్న అతని దగ్గరికి వెళ్ళాను. ఎంత? ఎంతండి? ఓ వంద ఇవ్వండి సార్ ఆశగా అన్నాడు. నేను అడిగేది జోస్యం ఎంతని కాదు, చిలిక ఎంతకిస్తావని అన్నాను రామచిలకనే చూస్తూ. అయ్యో బాబోయ్, దాన్ని మీకు ఇచ్చేస్తే నా కడుపెట్టా నిండుద్ది సారు అన్నాడు అతను భయపడుతూ. ఈ ఐదు వేలు తీసుకుని ఇచ్చేయి అంటూ పక్కనే ఉన్న స్కానర్కి స్కాన్ చేశాను. లక్ష్మీదేవి వస్తుంటే వద్దనకూడదని సత్యం తెలియడం వల్లనో, ఇది ఇచ్చేసి ఇంకో రామచిలుకను కొనుక్కోవచ్చనే స్ఫురణతోనూ అతను మారు మాట్లాడకుండా పంజరంలో ఉన్న రామచిలుకను ఇచ్చేశాడు. ఆ రామచిలుకను ప్రేమగా తీసుకున్నాను. హుస్సేన్ సాగర్ వైపుగా దాన్ని గాల్లో ఎగరేస్తూ నూట నూట పదకొండు అన్నాను పరిహారంగా. మనసు కాస్త కుదుట పడింది. జ్ఞాపకం బాధించేదైనా పర్వాలేదు, కానీ మనసుని విరిచేసేది మాత్రం కాకూడదు. అది మనల్ని మరింత పటిష్టం చేసి ముందుకు నడిపేలా తీర్చిదిద్దాలి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.